లో బాలికను కిడ్నాప్ చేసి అత్యాచారానికి పాల్పడ్డారు దుండగులు. ప్రస్తుతం ఆ ఎనిమిదేళ్ల బాలిక పరిస్థితి విషమంగా ఉంది. వికారాబాద్ జిల్లా తాండూరులో జరిగిన ఈ దారుణంపై మండిపడుతున్నాయి మహిళా సంఘాలు.
వికారాబాద్ జిల్లాలో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యాచార ఘటన కలకలం రేపింది. తాండూరు ఆసుపత్రికి చుట్టుపక్కల గ్రామాలతో పాటు కర్ణాటక నుంచి పేషెంట్లు వస్తుంటారు. రెండు రోజుల క్రితం ఓ వృద్ధురాలు తన మనవరాలితో కలిసి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చింది. తల్లిదండ్రులు లేని ఆ చిన్నారి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అమ్మమ్మ దగ్గరే ఉంటోంది. రాత్రి సమయంలో అమ్మమ్మ బెడ్ పక్కనే నిద్రించేది. శనివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఆసుపత్రిలోకి చొరబడ్డారు. ఎనిమిదేళ్ల బాలికను కిడ్నాప్ చేశారు. నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారు. తర్వాత బాలికను అక్కడే వదిలేసి పరారయ్యారు. చావు బతుకుల మధ్య ఉన్న బాలికను స్థానికులు గమనించి ఆసుపత్రికి తరలించారు. అప్పటికి అపస్మారక స్థితిలోకి వెళ్లిన బాలికను చికిత్స కోసం హైదరాబాద్లోని నిలోఫర్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న మహిళా సంఘాల నేతలు నిలోఫర్ ఆసుపత్రికి వచ్చారు.
గురించి మన గవర్నమెంట్ హాస్పిటల్ అని నింకుతున్నారు. ఆ అమ్మాయి దొరికింది, నేను పట్టుకున్నా కూడా. వాడు ఎవడో ఎంట ఉన్నాడు, ఒక ఐదు నిమిషాలు నేను రావాలంటని చెప్పి మా రమేష్కి ఫోన్ చేస్తే మా రమేష్ వచ్చి మళ్ళీ వచ్చి ఆ అమ్మాయిని మేము పిఎస్కు అప్పచెప్పినామని.
పంపించారు.
అప్పుడు వాళ్ళు రిటర్న్ మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్ ఏరియా తీసుకుపోయినారు. తీసుకపోతే కూడా వాడు ఆడ లేడు, ఎక్కడ వెళ్ళిపోయిండో తెలియదు.
నిర్భయ యాక్ట్ అనేది పేరుకే ఉంది తప్పించి she teams అనేవి వాటిని ప్రభుత్వం చెప్పడమే కానీ ఇంతవరకు మేమైతే ఎక్కడ కూడా she teams ని చూడలేదు.
బాలికకు ఇప్పటికీ రెండు సర్జరీలు చేశారు. అయినా బాలిక పరిస్థితి విషమంగా ఉంది. ఆసుపత్రిలోంచి చిన్నారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి అత్యాచారం చేసిన ఘటన సంచలనంగా మారింది. ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ కామాంధుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.